చెప్పుకున్న భూమి మీద హక్కులు అన్యాయంగా కోల్పోతూ భూమి మీద హక్కులు అన్యాక్రాంతం మాకు తెలియకుండా అవుతున్నాయనే భయంతో సామాన్య ప్రజలు, తొంభై ఎనిమిది శాతం ఉన్న సామాన్య ప్రజలు వాళ్ళ వ్యవసాయాలు, వాళ్ళ కూలి పనులు పక్కకు పెట్టి ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, కలెక్టర్ల ఆఫీస్ చుట్టూ క్యాంపులేసి తిరగాల్సిన గతి పట్టింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం చాలా అన్యాయం చేస్తుంది. ధరణి అనేది ఒక ఇంటెన్షనల్ ఫ్రాడ్. ధరణి అనేది ఎప్పుడైతే మేము అందరం కూడా గొంతెత్తి ప్రశ్నించడం మొదలుపెట్టామో అప్పుడు ఓన్లీ గత రెండు నెలల వ్యవధిలో మూడు కంపెనీల చేతులు ఎందుకు మారింది? అంత గుమ్మడికాయల దొంగ అంటే మీరు భుజాలను తడుముకుంటున్నారు. సిఎస్ సోమేష్ కుమార్ కి తర్వాత ఈ ధరణి పోర్టల్ స్కామ్ కి ఏం సంబంధము? ఈ మధ్యనే ఏమాత్రం రెవెన్యూ అనుభవం లేని ఒక క్వాంటల్ అయిన ఒక కంపెనీకి ఎందుకు ఈ ఈ ధరణి కాంట్రాక్ట్ కంటిన్యూ చేస్తున్నారు? ఐఎల్ అండ్ ఎఫ్ఎస్ అనే కంపెనీకి రెండు వేల పద్దెనిమిదిలో ఎప్పుడైతే ఈ కాంట్రాక్ట్ ఇచ్చిండ్రో, కాంట్రాక్ట్ అవార్డు అయిన ఒక నెలలోపే ఆ కంపెనీ లక్ష కోట్లు బ్యాంకులను ముంచిందని వాళ్ళు ఐపీ పెట్టి చేతులు ఎత్తేసినప్పుడు, ఇంతకు ముందు ప్రెసిడెన్సీ అవుతున్న చరిత్రలో ఏదైతే గవర్నమెంట్ కి సంబంధించిన వర్క్స్, ప్రాజెక్ట్స్ ఎవరికైనా కంపెనీకి ఇస్తే ఆ కంపెనీ దివాలా తీస్తే వెంటనే వాటిని ఆ కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేసి ఇంకా ఎక్కువ బాధ్యత ఉన్న కంపెనీ లేదా పెద్ద కంపెనీ లేదా గవర్నమెంట్ రిలేటెడ్ వాళ్లకు అప్పచెప్పే ఒక ప్రెసిడెన్స్ ఉన్నది, ఒక ఆనవాయితీ ఉన్నది. దానికి రెండు ఉదాహరణలు. ఒకటి, ఈ మెట్రో రైల్ ప్రాజెక్ట్ విషయంలో మేటాస్ ఎప్పుడైతే కాంట్రాక్ట్ వచ్చిన తర్వాత వాళ్ళు ఐపీ పెట్టుకుని ఇన్సాల్వెంట్ అయినప్పుడు, బ్యాంక్రప్ట్ అయినప్పుడు వెంటనే అప్పుడు ప్రభుత్వము అది క్యాన్సిల్ చేసి ఇమ్మీడియట్ గా అది మళ్లీ టెండర్స్ కాల్ ఫర్ చేసి ఎల్ఎన్టీ కంపెనీకి ఇచ్చింది. మెట్రో ప్రాజెక్టు కంటిన్యూ అయింది. అట్లనే కేరళలో ఈ మధ్యనే కోవిడ్ కి సంబంధించిన అయితే డేటా ఎంట్రీ ప్రాజెక్టు ఒక ఫారిన్ కంపెనీ చేతిలో పెట్టినప్పుడు అక్కడ ఆ కంపెనీ బ్యాంక్రప్ట్ అయితే వెంటనే ఇమ్మీడియట్ గా కేరళ ప్రభుత్వం దాన్ని క్యాన్సిల్ చేసి మళ్లీ వేరే కంపెనీకి అప్పచెప్పింది, మళ్లీ టెండర్లు కాల్ఫర్ చేసి. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మనము ఈ ప్రభుత్వానికి ప్రజల పట్ల, ప్రజా ఆస్తుల పట్ల, ప్రజలకు సంబంధించిన భూముల పట్ల ఏమాత్రం గౌరవం ఉన్నా, చిత్తశుద్ధి ఉన్నా, ప్రజల సెంటిమెంట్ల మీద గౌరవం ఉన్నా గానీ ధరణి అనే ఈ స్కామ్ ని ఇమీడియట్ గా ఆపు చేయాలా, లేదంటే దీనిలో ఉన్న ప్రాబ్లమ్స్ ఇమీడియట్ గా సాల్వ్ చేయాలి. ఇప్పుడు అందరం కొట్లాడుతుంటే పదిహేడు పాయింట్లు ఏదైతున్నాయో ఆ పదిహేడు పాయింట్లు రెక్టిఫై చేస్తామని ఏదో ఉపసంఘం, మంత్రివర్గ ఉపసంఘం మాట్లాడిందో వాటిని ఏ విధంగా రెక్టిఫై చేస్తారు? రెండు మూడు టెక్నికల్ ప్రశ్నలు వేస్తున్నా. మొట్టమొదటిది, ఈ క్వాంటెలా అనే కంపెనీకి రెవెన్యూ రికార్డులు రెక్టిఫై చేయడం కానీ, రెవెన్యూ రికార్డుల విషయంలో అప్డేషన్ విషయంలో కానీ అనుభవం ఏమున్నది? అనుభవం లేకుండా వాళ్ళకి ఎందుకు కాంట్రాక్ట్ ఇచ్చారు? ఒకటి, ఈ ఐలాండ్ ఎఫ్ఎస్ఐ కంపెనీ నుంచి టెరాసిస్కో, అక్కడి నుంచి ఇంకో ఫిలిప్పీన్ కంపెనీ, అక్కడి నుంచి ఇంకో అమెరికన్ కంపెనీ, ఇదంతా కూడా వీళ్ళందరికీ ఎవరికైనా వీళ్ళకున్న బోర్డులో గానీ, వీళ్ళకున్న టెక్నికల్ టీంలో గానీ రెవెన్యూ రికార్డులు మెయింటైన్ చేయడం కానీ, రెవెన్యూ రికార్డులో ఉన్న టెక్నికల్ విషయాలు అంటే భూమి భూమికి సంబంధించిన అయితే భూ హక్కుల చట్టాలు, రెవెన్యూ చట్టాల మీద అవగాహన ఉన్న వాళ్ళు ఉన్నారా? వీళ్ళకి ఎవరు గైడ్ చేస్తున్నారు? వీరే మన సిఎస్ సోమేష్ కుమార్ అంటారు ఏంటంటే డేటా అంతా ప్రొటెక్టెడ్ ఉన్నది, ఈ డేటా ప్రొటెక్షన్ మేము చూ- చూసుకుంటున్నామని చెప్తారు. ఏ విధంగా చూస్తారంటే టెక్నాలజీ తెలియని వాళ్ళం కాదు మేము, మాకు టెక్నికల్ విషయాలు తెలుసు. ఎప్పుడైతే computer operation, computer data entry, దాని maintenance, software designing, back end operation, దాని సర్వర్ మెయింటెనెన్స్ బయటి వాళ్ళ చేతిలో పోతుందో ఆ డేటా, ఆ జుట్టు అంతా కూడా, దాని సెక్యూరిటీ అంతా కూడా వాళ్ళ చేతిలో పోయినట్టే. ఇవాళ ఫారిన్ కంపెనీస్ లాస్ ఏదైతే చట్టాలు ఉంటాయో వాటికి లోబడి ఉండే ఇన్వెస్టర్లు మన దగ్గర ఇన్వెస్ట్ చేసినప్పుడు వాళ్లకు మీకున్న కాంట్రాక్ట్ ఆబ్లిగేషన్ ఏంది? డేటా సెక్యూరిటీ విషయంలో మీరు ఎటువంటి ఒప్పందాలు చేసుకున్నారు? ఎన్ని వందల కోట్లకు వాళ్ళ కాంట్రాక్ట్ ఇచ్చిండ్రు? ఒక వంద సంవత్సరాలకు సంబంధించిన కొన్ని లక్షల మందికి సంబంధించిన కోట్లాది జనాలకు సంబంధించిన నలభై నుంచి యాభై లక్షల కుటుంబాలకు సంబంధించిన దాదాపు కోటి ఇరవై నుంచి కోటి యాభై లక్షల ఎకరాలకు సంబంధించిన రెవెన్యూకు సంబంధించిన పుస్తకాలు, కొన్ని లక్షల పేజీలు పుస్తకాలు పుస్తకాలంతా కూడా ఆ డేటా ఒక నూట యాభై రెండు వందల మంది కూర్చొని ఏ విధంగా అప్డేట్ చేస్తారు? ఇవాళ ఎంఆర్ఓ ఆఫీసులో ఉన్న out sourced computer data entry ఆపరేటర్లు ఏదైతే ఎంట్రీ చేస్తున్నారో తప్పులు ఎంట్రీ చేస్తుంటే దాన్ని రెక్టిఫై చేయడానికి మీ దగ్గర సొల్యూషన్ లేదు. ఇవాళ ఒకరి పేరు మీద ఒక డేటా ఎంట్రీ అయిన తర్వాత అది కరెక్టా తప్ప అని ప్రూవ్ చేయాలంటే దానికి లింక్ డాక్యుమెంట్ చూస్తారు ఎప్పుడైనా కానీ. ఇవాళ లింక్ డాక్యుమెంట్ అప్లోడ్ చేయకుండా, పాత పహానీలు అప్లోడ్ చేయకుండా, పాత భూమి రికార్డులు అప్లోడ్ చేయకుండా, మీరు ఏ ఆనవాయితీ ఎక్కడి నుంచి వాళ్ళకు ఈ భూమి వచ్చిందో చెప్పకుండా మీరు ఓన్లీ డేటా ఎంట్రీ ఆపరేటర్ కు, ఎంఆర్ఓకు ఇష్టం ఉన్న వాళ్ళ పేర్లు అందులో ఎక్కించి మీరు వాళ్ళతో పంచాయతీల పేర్లు పక్కకు పెట్టి ఏదైతే కాన్ఫ్లిక్ట్ చేయదలుచుకున్నారో ఆ కాన్ఫ్లిక్ట్ చేసుకున్న భూమి ప్రభుత్వము బలవంతంగా గుంజుకోవాలనుకున్న భూమి, కన్నేసిన భూమిని బలవంతంగా లాక్కోవడం ఇవన్నీ కూడా చేస్తున్నారు. ఇది article international human rights, national human rights ఏది మనకు అప్లై అయ్యేదో దానిలో ఆర్టికల్ సెవెంటీన్ ప్రకారం బలవంతంగా ఇష్టం లేకుండా ఒకరి భూమిని లాక్కోవడం అనేది చట్ట ఉల్లంఘన అవుతుంది, హ్యూమన్ రైట్స్ ఉల్లంఘన అవుతుంది, ఫండమెంటల్ రైట్స్ ఉల్లంఘన అవుతుంది, యాంటీ కాన్స్టిట్యూషనల్ అవుతుంది. ఇది గమనించాలి. దీని విషయంలో మేము ఫైట్ చేస్తాం గట్టిగా. ఆర్టికల్ నైన్టీన్ ప్రకారం, హ్యూమన్ రైట్స్ ఆర్టికల్ నైన్టీన్ ప్రకారం మేము ఖచ్చితంగా ఈ ఒపీనియన్, ఈ ఎక్స్ప్రెషన్ ఏదైతే మేము మాట్లాడుతున్నాం, మేము మాట్లాడుతున్న ప్రతిసారి కూడా ఈ టీఆర్ఎస్ గూండాలు కొంతమంది ట్రోల్ చేస్తున్నారు, సోషల్ మీడియాలో ఇష్టమైనట్టు పిచ్చి పిచ్చి కూతలు కూస్తున్నారు. మేము వాళ్ళని ఒకటే అడుగుతున్నాం, ఐఎల్ అండ్ ఎఫ్ఎస్ అనే కంపెనీకి ప్రభుత్వానికి ఎప్పుడైనా ఏ విధంగా సంబంధం ఉన్నదా? మేము సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నాం, ఇవాళ ప్రశ్నిస్తున్నాం. ఇవాళ అదే ఐఎల్ అండ్ ఎఫ్ఎస్ కంపెనీ లక్ష కోట్లకు ఏదైతే బ్యాంకులకు టోపీ పెట్టి చేతులు ఎత్తేసిందో ఆ లక్ష కోట్లకు సంబంధించిన ఏదైతే డబ్బులు ఉన్నాయో దాని రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకుంటారు? ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ కాంట్రాక్ట్ వాళ్ళతో ఎందుకు క్యాన్సిల్ చేయలేదు? గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టు ఇప్పటికీ గత రెండు నెలల్లోనే మూడు కంపెనీల చేతులు ఎందుకు మారింది? ఈ మూడు కంపెనీలకు సంబంధించిన డైరెక్టర్లకు గానీ, అందులో పనిచేసే టెక్నికల్ స్టాఫ్ గానీ, కొన్ని వేల మంది రెవెన్యూ స్టాఫ్ పనిచేస్తే గానీ తరగని కొన్ని లక్షల పే పేజీల రెవెన్యూ చట్టాలు, రెవెన్యూ అయితే పత్రాలు ఉంటాయో వాటిని కూడా అప్లోడ్ చేయాల్సిన అవసరం ఉంది. వాటిని ఇవాళ డేటాతో కనెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. మీరు ఎర్రర్స్ ఉంటే, తప్పులుంటే వాటిని రెక్టిఫై చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ మొత్తం కంప్యూటర్ ఆర్కిటెక్చర్ ఏదైతే ధరణి ఆర్కిటెక్చర్ డిజైన్ ఉందో దాన్ని కూలంకషంగా మార్చాలి. ఇన్ఫోసిస్ లాంటి కంపెనీ, ఎన్ఐసి లాంటి కంపెనీ, పెద్ద కంపెనీలకు దీన్ని అప్పచెప్పి దీన్ని బాధ్యతాయుతంగా, ఇది బీద ప్రజల ఆస్తులు, ఇది సెంటిమెంటల్ వాల్యూ ఉంటది. ప్రపంచవ్యాప్తంగా కూడా భూమి హక్కు అనేది ప్రధానమైన హక్కు. బీదలకు ఉండే అద్దె ఎకరమో, ఇరవై గుంటలో ఒక ఎకరం జాగను, రెండు ఎకరాల జాగను కూడా బలవంతంగా ప్రభుత్వం ధరణి పోర్టల్లో అన్యాయంగా గవర్నమెంట్ ల్యాండ్ కిందనో ఇంకొకరికి అమ్మినట్టుగానో అక్రమంగా పెడుతున్నారు. దాన్ని రెక్టిఫై చేసే అవకాశం ఇవ్వట్లేదు. కోర్టులలో పెండింగ్లున్నా కోర్టు ప్రశ్నించినా కానీ ముందుకు రావట్లేదు. కాబట్టి రెండు రెండు ఇంపార్టెంట్ ప్రశ్నలు. ఒకటి, మీరు ఇమీడియట్ గా ఈ కాంట్రాక్ట్ రద్దు చేస్తారా, లేకుంటే ఇదే కాంట్రాక్ట్ ని రెవెన్యూ అనుభవం ఉన్న ఎక్స్పర్ట్స్ కమిటీ తోటి సలహాలు తీసుకుని ఆ ఆర్కిటెక్చర్ దాని ప్రకారం రీడిజైన్ చేయాలి. ఇది మొదటి డిమాండ్. రెండో డిమాండ్, ఇమ్మీడియట్ గా ఏదైతే రికార్డులు అప్డేట్, తప్పు రికార్డులు పడ్డదో, తప్పు డేటా పడ్డదో వాటన్నిటిని కూడా సవరించడానికి, సవరించే వరకు సైమల్టేనియస్ గా మాన్యువల్ రికార్డ్స్ మీరు యాక్సెప్ట్ చేయాలి, మాన్యువల్ మ్యూటేషన్ చేయాలి, మాన్యువల్ రిజిస్ట్రేషన్ చేయాలి. ఏదైతే కాంకరెంట్ లిస్ట్ లో ఉన్న రెవెన్యూ చట్టానికి సంబంధించిన ఏదైతే అంశం ఉన్నదో రిజిస్ట్రేషన్ అనే శాఖ, దాన్ని మీరు అక్రమంగా ఎంఆర్ఓలకు అప్పచెప్పి ఎంఆర్ఓలు చేయాల్సిన ఏదైతే భూమి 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 పరిరక్షణ, రికార్డుల పరిరక్షణ అనే విషయం పక్కకు పెట్టి అక్రమంగా మీరు బెదిరించుకుంటా అక్కడ లంచగొండితనం పెరిగింది, కరప్షన్ పెరిగింది. ఒక ఎకరానికి యాభై వేల నుంచి ఒక తప్పు రికార్డు రాస్తారు, ఎకరానికి లక్ష రూపాయలు రెండు లక్షలు ఇస్తేనే ఆ రికార్డు పోతుంది, ఆ రికార్డు మళ్ళీ రెక్టిఫై అయితే దానికోసం నెలల తరబడి తిరగాలి. ఇప్పటి వరకు కూడా పెండింగ్ పిటిషన్లు దాదాపు పదిహేను లక్షలు ఉన్నాయి రికార్డు రెక్టిఫికేషన్ కోసం. అది మీరు ఎందుకు చేస్తలేరు? నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ కంటే ముందు రెండు వేల పన్నెండులో జస్టిస్ నాగార్జున రెడ్డి గారు ఇచ్చిన ఏదైతే ఆర్డర్ ఉందో దాని ప్రకారం పన్నెండు వందల యాభై ఎనిమిది కంటే ముందు ఏదైతే అసైన్మెంట్ ల్యాండ్స్ కొనుక్కున్న వాళ్ళు కానీ తర్వాత దాని మీద ఉన్న వాళ్ళు కానీ కూడా రెగ్యులరైజేషన్ చేసి ఇప్పటి వరకు నిజమైన ఇప్పుడు లేటెస్ట్ పట్టాలు ఇచ్చేసి వాళ్ళ రికార్డ్ అప్డేట్ చేయాల్సిన, రెగ్యులరైజేషన్ చేయాల్సిన అవసరం ఉన్నది. అది మీరు ఇమీడియట్ గా టేకప్ చేయాలి. అది చేయకపోతే చట్ట ఉల్లంఘన అవుతుంది. రెండు, పంతొమ్మిది వందల డెబ్బై ఏడు వరకు కూడా అసైన్మెంట్ ల్యాండ్స్ ఏదైతే కొనుక్కున్న చిన్న రైతులు ఉన్నారో డెబ్బై ఏడు వరకు కొనుక్కున్న ఏదైతే లిస్ట్ లో ఉన్న మొత్తం పెండింగ్ పిటిషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా రెగ్యులరైజ్ చేయాలి. అసైన్మెంట్ హక్కుదారులు ఎవరైతే ఉన్నారో బీదల వాళ్ళందరికీ కూడా వాళ్ళ వాళ్ళ రెగ్యులరైజ్ చేసి ఇచ్చాలి. ఇప్పటి వరకు ఇరవై నాలుగు లక్షల ఎకరాలకు సంబంధించిన అసైన్మెంట్ ల్యాండ్ రికార్డు మీరు తప్పు ఎంట్రీ చేసిండ్రు. దాదాపు నలభై ఐదు నుంచి యాభై లక్షల ఎకరాలు మీరు మాయం చేసే ఇష్యూలో కనబడుతున్నది. ఖచ్చితంగా దీన్ని మేము ప్రశ్నిస్తున్నాం. మీరు ఆ సమాధానం చెప్పాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉన్నది. ఇది ఈ టెక్నికల్ విషయాలన్నీ కూడా మీరు గమనించి ఇమీడియట్ గా గవర్నమెంట్ దీన్ని ధరణి పోర్టల్ ను ఇమీడియట్ గా ఈ టెక్నికల్ ఆపరేషన్స్ ఆపేసి, ఈ డేటా ఎంట్రీలు ఇవాళకి ఆపేసి రీడిజైన్ ఆర్కిటెక్చర్ చేసిన తర్వాతనే టెక్నాలజీకి పోవాలి. ఇంకో డిమాండ్ ఏంటంటే ఖచ్చితంగా ప్రతి డేటా ఎంట్రీకి లింక్ డాక్యుమెంట్ అప్లోడ్ చేయాలి. ఖచ్చితంగా గత యాభై అరవై సంవత్సరాలకు సంబంధించిన దాని లింక్ డాక్యుమెంట్ మీరు స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. అప్పుడే మీ ఎంట్రీ కరెక్ట్, దాని మీద వెరిఫికేషన్ ఉంటుంది. లేకపోతే దీని మీద సుప్రీంకోర్టు వరకు పోతాం, కొట్లాడతాము, ప్రజా ప్రజా సంఘాలతో మేము మాట్లాడిపిస్తాము, ప్రజల ఉద్యమం చేస్తాము. ఈ ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని మార్చి ధరణిని రెక్టిఫై చేసే వరకు, పేదల ప్రజల పేద ప్రజల భూమి హక్కులు కాపాడే వరకు మేము పేద ప్రజలకు అండగా ఉంటామని మేము గట్టిగా ఈ ప్రభుత్వాన్ని మేము నొక్కి వకానిస్తూ చెప్తూ, మేము ఖచ్చితంగా ఈ ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాము, ఈ ధరణి అనే పోర్టల్లో ఉన్న రెక్టిఫికేషన్స్ ఖచ్చితంగా రెక్టిఫై చేయాలి, లేకపోతే పెద్ద ప్రజా ఉద్యమం లేవదీస్తామని మేము హెచ్చరిస్తున్నాం. భారత్ మాతాకే, భారత్ మాతాకే.